Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, చిన్న ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. మరొక ఉదయకాల సమయాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాల దీవెనలతో నీ పిల్లలందరినీ నింపండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మన కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని చదువుకుందాం. వాక్యాన్ని చదువుకొని మనము దైవ ధ్యానం చేద్దాం. ప్రియా దైవజనమ, అగ్గయి అగ్గయి గ్రంథము రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం, చివరి వచనాన్ని చదువుకుందాం. నా సేవకుడును షయల్తీయేలు కుమారుడనైన జెరుబ్బాబేలు జెరుబ్బాబేలు నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, చదవబడిన వాక్యం విరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని, ఈ ఉదయకాలం నాతో వాక్యం వింటున్న వారందరితో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినాన్నిచ్చి ఈ నూతన దినంలో నీతోనూ నాతోనూ ప్రభువారు మాట్లాడటానికి ఇష్టపడుతున్నారు. ఆయన మాట్లాడే ఆ మాటలేమిటి అని మనం జాగ్రత్తగా గమనిస్తే, ఆనాడు సేవకుడితో లేదంటే ప్రవక్తతో దేవుడు చెప్పినటువంటి మాటలు, ఆనాడు ప్రవక్తకు సేవకుడికి ఏమని చెప్పాడు దేవుడు?
ఏమని చెప్పాడు అంటే, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నిన్ను ఏర్పరచుకున్నాను. ఎవరినైతే ఆయన ప్రత్యేకించుకొని ఏర్పరచుకొని ఏరు చేసి లోకము నుండి, బంధువుల నుండి, మూర్ఖతరము నుండి, శాపము నుండి, శిక్ష నుండి ఏర్పాటు చేసి ప్రత్యేకపరచుకొని తన సాధనముగా వాడుకుంటూ, తన పనిముట్టుగా వాడుకుంటూ, క్షణక్షణం వారిని పలకరిస్తూ బలపరుస్తూ దేవుడు చెప్పినటువంటి మాటలు ఆనాడు ఆ ప్రవక్తలతో చెప్పాడు దేవుడు. ఈరోజు ఆ లేఖనాలను చదువుకున్నప్పుడు మనతో దేవుడు చెబుతున్నాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవటానికి దేవుడు ఈ సర్వసత్యము బైబిల్లో రాయించి ఈరోజు మనం ధ్యానం చేసుకోవటానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియ దైవజన్మ, చదివినటువంటి మాటల్లో ఏమనుంది? నా సేవకుడును నా సేవకుడును షెల్తీయేలు కుమారుడువైన జెరుబ్బాబెలు. ఎవరంట? షెల్తీయేలు కుమారుడు. ఈ షెల్తీయేలు కుమారుడు ఎవరు అని మనము ఒక ప్రశ్న వేసుకొని ఆలోచిస్తే దేవుడు సాక్ష్యమిస్తున్నాడు, నా సేవకుడు, నా సేవకుడు షెల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు. ఎవరు? జెరుబ్బాబెలు. దేవుణ్ణి ప్రేమించే సేవకుడు, దేవుడు చెప్పింది చేసే సేవకుడు, దేవుని కొరకు ప్రయాసపడే సేవకుడు, దేవుని సత్యము కొరకు నిలబడే సేవకుడు జెరుబ్బాబెలు. ఈ జెరుబ్బాబెలు మీద ఒక పాట కూడా ఉంది కదా, ఏమని పాట అది? మీకు అందరికీ తెలుసు. శక్తి చేత కాదనెను, బలముతో నిధి కాదనెను, నా ఆత్మ ద్వారా దీన్ని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీన్ని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా జెరుబ్బాబెలు నడ్డగింతువా, ఓ గొప్ప పర్వతమా జెరుబ్బాబెలు నడ్డగింతువా, నీవు జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వెంత మాత్రపు దానవు, ఎంత మాత్రపు దానవు నీవనుచు సదును భూమిగా మారెదవు. నువ్వెంత మాత్రపు దానివి? పర్వతమా, నాశన పర్వతమా? జెరుబ్బాబెలు అడ్డగిస్తావా? జెరుబ్బాబెలు ఎవరనుకున్నారంటే దేవుని సేవకుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జెరుబ్బాబెలు దేవుని సేవకుడు. జెరుబ్బాబెలు అనుసరిస్తున్నటువంటి, జెరుబ్బాబెలు నడవడికలో నడుస్తున్నటువంటి దేవుని పిల్లలు దేవుని సొత్తైన ప్రజలు, దేవుని సేవకులు, యాజకులు కదా. కాబట్టి ఆనాడు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుతో దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. ఈరోజు నీతో నాతో కూడా దేవుడు చెబుతున్నాడు అనే విషయాన్ని మరచిపోకూడదు. ఇంకా చదివితే అక్కడ, నా సేవకుడును షయల్తీయేలు కుమారుడు అయిన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకుని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకుని ముద్ర ఉంగరముగా చేతును. ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాననే విషయం మర్చిపోకూడదు. ఈరోజు నిన్ను నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడనే విషయం మర్చిపోకూడదు. ఆనాడు జెరుబ్బాబెలును ఏర్పరచుకున్నాడు దేవుడు. జెరుబ్బాబెలు ద్వారా గొప్ప కార్యాలు చేశాడు దేవుడు. జెరుబ్బాబెలును తన సాధనముగా వాడుకున్నాడు దేవుడు. ఈరోజు నిన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు. ఈరోజు నన్ను ఏర్పరచుకున్నాడు దేవుడు. ఈరోజు మనల్ని ఏర్పరచుకున్నాడు దేవుడు. ఏర్పరచుకొని ఆయన పని చేయించుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఈ మాటలు నీకు నాకు తెలియచేయుచున్నాడు. దైవ జనాంగమా, ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకుని, ఎవరిని తీసుకొని? జెరుబ్బాబెలును దేవుడు తీసుకుని. ఆనాడు జెరుబ్బాబెలును దేవుడు ఎలా తీసుకున్నాడో ఈరోజు నిన్ను అలా తీసుకోబోతున్నాడు, నన్ను అలా తీసుకోబోతున్నాడు, మనల్ని అలా తీసుకోబోతున్నాడు. ఎందుకు తీసుకోబోతున్నాడు అంటే ఆయన పని జరిగించుటకు, ఆయన పనికి పనిముట్టుగా వాడుకొనుటకు. ఇక్కడ తీసుకుని ఏం చేస్తున్నాడు అని మనం గమనిస్తే, తీసుకుని ముద్ర ఉంగరముగా చేతును. ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఏ ఉంగరం అంట? ముద్ర ఉంగరము. ముద్ర ఉంగరము దేనికి సూచన? ముద్ర ఉంగరము దేనికి సాదృశ్యము? ముద్ర ఉంగరము దేనికి పోలిక అంటే, ఈ ముద్ర ఉంగరము అధికారానికి సూచన అయి ఉన్నది, అధికారానికి గుర్తు అయి ఉన్నది. ఈ అధికారము ఎవరైతే ఆనాడు మరి ఉంగరాన్ని చూపిస్తే ఆ ఉంగరము ద్వారా అధికారాలు వచ్చాయి. లేదంటే ఒక పత్రం రాసి దాని మీద ఉంగరపు ముద్ర వేస్తే అది ఎక్కడికి వెళ్ళినా చెల్లేది, ఒక నోటు రాస్తే. కాబట్టి ఈ ఉంగరపు ముద్ర అధికారానికి గుర్తు అయి ఉన్నది, అధికారానికి సూచన అయి ఉన్నది. ఈ అధికారం నేను నీకు ఇస్తాను జెరుబ్బాబెలు, నీవు ఈ అధికారాన్ని వినియోగించు, ఈ అధికారముతో గొప్ప కార్యాలు చేయి, శూరకార్యాలు చేయి అని దేవుడు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుని పిలిచి పని అప్పగిస్తున్నాడు. ఈరోజు నిన్ను నన్ను పిలిచి దేవుడు పని అప్పగించటానికి సిద్ధపడుతున్నాడు. మరి నీవు సిద్ధమేనా? చూడండి, ఈ ఉంగరం గురించి ఒక్క మాట చూసి మనము ముగించుకుందాం. ఈ ఉంగరం గురించి ఒక మాట ఎస్తేరు గ్రంథానికి వచ్చేయండి. ఎస్తేరు గ్రంథంలో ఒక మాట, ఎస్తేరు గ్రంథము మూడో అధ్యాయము పదో వచనంలో ఒక మాట చదవండి. మూడో అధ్యాయము పదో వచనంలో ఏమని రాయబడి ఉంది అంటే, రాజు తన చేతి ఉంగరమును తీసి దానిని దానిని అమేతాద కుమారుడైన అగయగుడగు హామానుకిచ్చి హామానుకిచ్చెను. ఏమిచ్చాడంట? రాజు తన చేతి ఉంగరమును తీసి దానిని ఎవరికిచ్చారంటే ఆ హామానుకిచ్చాడు. ఎందుకు హామానుకిచ్చాడు అంటే, ఆనాడు యూదులను చంపటానికి ఒక అధికారం కావాలి, యూదులను హింసించటానికి. మొర్దెకై మీద కోపంతో ఆ రాజు ఉంగరం తీసుకొని ఒక తావీదు రాసి దాని మీద ఉంగరంతో ముద్ర వేయించాడు. ఎవరు? హామాను. ఎందుకు అంటే రాజు ఉంగరానికి అధికారం ఉంది. ఈ ఉంగరము అధికారంతో కూడిన ఉంగరము నీకు ఇస్తాను, ఒక ముద్ర ఉంగరముగా మార్చబోతున్నాను అని దేవుడు తెలియచేస్తున్నాడు. మరొక మాటను చూస్తే ఎనిమిది ఎనిమిది, అదే ఎస్తేరు గ్రంథములో ఎనిమిది ఎనిమిది చూడండి. ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అక్కడేమని రాయబడింది అంటే, అయితే రాజు పేరట రాయబడిన రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడును మార్చజాలడు. కాగా మీకిష్టమైనట్లు మీరు రాజు అయిన నా పేరట యూదుల పక్షముగా తాకీదు రాయించి రాజు ఉంగరముతో దానిని ముద్రించుడి. యూదులను హింసించటానికి తాకీదు రాయించి రాజు ముద్ర అధికారం అండి. ఈ అధికారము నీకు ఇస్తానంటున్నాడు ఈరోజు. ఈ అధికారము ఆ రోజు షయల్తీయేలు కుమారుడైన షెల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకి ఇస్తానని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇచ్చుచుంది. చదువుకుందామా? ప్రార్థన చేద్దాం. నా సేవకుడవైన షెల్తీయేలు కుమారుడవైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకుని ముద్ర ఉంగరముగా చేతును. ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ముద్ర ఉంగరముగా చేసుకుంటాను. ఆ ముద్ర అధికారానికి గుర్తు. ఏది చేయటానికైనా నీ చేతిలో అధికారం ఉంది, నువ్వు కార్యాలు జరిగించవచ్చు అని ఆనాడు జెరుబ్బాబెలుకు దేవుడు మాటిస్తున్నాడు. ఈరోజు ఒక జెరుబ్బాబెలుగా చూడాలని, ఈ పర్వతాలను నాశనము చేసే గొప్ప వ్యక్తిగా నిన్ను చూడాలని, నాశన పర్వతాలు నీ మీదకి వస్తున్నప్పుడు వాటిని అడ్డగించి విరగగొట్టి ప్రార్థించే ప్రార్థన యోధుడుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు సిద్ధమేనా? నువ్వు సిద్ధమైతే ప్రభు కొరకు సిద్ధపడు. మనము ప్రార్థన ద్వారా విజయాలు సాధించబోతున్నాము. దేవుడిచ్చిన అధికారాన్ని స్వతంత్రించుకో, అధికారాన్ని వినియోగించు. వినియోగించి దుష్ట శక్తుల మీద దాన్ని వినియోగించి ప్రార్థన ద్వారా అపవిత్ర చెడుపు శిల్లంగ శక్తులు, అభిచార కర్మకాండలు, మంత్రశక్తులు, మాయశక్తులను కాల్చి బూడిద చేసి పాతాళానికి త్రుక్కే అధికారం దేవుడు నీకు నాకు మనకి ఇవ్వబోతున్నాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపు చేసి అందరి హృదయాల్లో ముద్రించి దినదీవెన దినరక్షణ దయచేసి ఈరోజు చేపడుతున్న పనులన్నింటిలో మీ సన్నిధి కాపుదల నుంచి నడిపించి మహిమ పొందమని చిన్న మన పాసను చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.